అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు సింహరాశి వారు వృత్తి ఉద్యోగాలలో ఆటుపోట్లు అధిగమిస్తారు. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వివాదాలు పరిష్కారం అవుతాయి. సంతాన వివాహ విషయమై కీలక నిర్ణయాలు తీసుకుంటారు. గృహమున కొన్ని సంఘటనలు ఆశ్చర్యం కలిగిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారమున లాభాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున పని ఒత్తిడి నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. రాజకీయ రంగాల వారికి అరుదైన అవకాశాలు లభిస్తాయి. ఈరోజు చిన్నపాటి వివాదాలు ఉంటాయి. ఖర్చులను అదుపులో ఉంచడం మంచిది. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశు పక్షాదులకు నీ త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. ఆవేశపూరితమైన నిర్ణయాలకు దూరంగా ఉండాలి. అనవసరపు ఖర్చులను చేయు గ్రహస్థితి గోచరిస్తుంది. లాభస్థానమునందు రవి, దశమ స్థానమునందు బుధుడు, భాగ్యమునందు గురు రాహుల అనుకూల ప్రభావం చేత అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు మధ్య సమయము, వ్యాపారస్తులకు ఖర్చులతో కూడి ఉన్నటువంటి సమయము, విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు అందుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. మీ అదృష్ట రంగు పసుపు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.